మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రభుతో పయనం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుని హెచ్చైన కృపను బట్టి అలాగే మీ అందరి ప్రార్థనలను బట్టి మేము కూడా క్షేమంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మధ్యలో బ్రేక్ వచ్చింది కదండి. స్త్రీల గురించి ప్రాముఖ్యంగా సామెతల గ్రంథంలో 31వ అధ్యాయం 10వ వచనం నుంచి చివరి వచనం వరకు ఉన్న భాగాలని మనం ధ్యానిస్తూ వస్తున్నాము. మధ్యలో చిన్న బ్రేక్ వచ్చింది, మరలా మనం వాటిని కంటిన్యూ చేసుకుందాము. మంచిది, చిన్న ప్రార్థనతో మనము ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు దేవా. మరలా మేమందరం ఈ రీతిగా కలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ హెచ్చైన కృపను బట్టి వందనాలు నాయన. మీరు మాతో మాట్లాడండి నాయన. స్త్రీలమైన మా జీవితాలకు మాకు కావలసిన అయా అనుదిన ఆహారమును మీరు మాకు దయచేయమని అడుగుతున్నాం. నీ వాక్యం ద్వారా మేము సరిచేయబడగలగడానికి, మా జీవితాలను మార్చుకోవడానికి తగిన సిద్ధపాటును మా అందరికీ నీ వాక్య భాగం ద్వారా మాకు దయచేయమని, వినుచున్న ప్రతి నీ బిడ్డకు చెప్తున్నది అర్థం కావడానికి పరిశుద్ధాత్మదేవని సహాయం అందించమని యేసయ్య నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందాం. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. మరొకసారి చదువుకుందాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 26వ వచనం. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు భాగాలను మనం చూస్తున్నాం. జ్ఞానము కలిగి నోరు తెరవడం, కృపగల ఉపదేశం చేయడం. నోరు తెరిస్తేనే ఉపదేశం చేయగలుగుతాం కదండి. కానీ ఎలా తెరవాలి మన నోరుని? జ్ఞానము కలిగి మన నోరుని తెరవాలి అనేది ఈ స్త్రీ ద్వారా ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. స్త్రీలమైన మనము ఎలా మాట్లాడుతున్నాము, ఎలా మన నోరు తెరుస్తున్నాం, ఎందుకు మన నోరు తెరుస్తున్నాం, మన నోరు తెరవడాన్ని బట్టి, that means మనం మాట్లాడుతున్న మాటలను బట్టి ఎంతమందికి మేలు కలుగుతుంది, ఎంతమందికి కీడు కలుగుతుంది, ఎంతమందికి ఆదరణ కలుగుతుంది, ఎంతమందికి దుఃఖం కలుగుతుంది, ఎంతమంది ఓదార్చబడుతున్నారు, ఎంతమంది మరీ ఎక్కువగా బాధలోకి వెళ్ళిపోతున్నారు మన మాటల ద్వారా అనేది ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఈ వాక్య భాగంలో ఈ గుణవతి అయిన భార్య లేకపోతే గుణవతి అయిన స్త్రీ గురించి కనుక మనం ధ్యానిస్తూ ఉంటే ఈ మాట ఎంత బాగుంది కదండి. జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుంది అంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎందుకు మాట్లాడాలో ఆమెకి బాగా తెలిసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా మాట్లాడడం సమయస్ఫూర్తిగా, సందర్భానుసారంగా, వివేచన శక్తితో మాట్లాడడం అనేది మనుషులముగా మన జ్ఞానానికి ఇది అందదు, కానీ దేవుడు మనకి జ్ఞానాన్ని దయచేయాలండి. ఎవరితో, ఎక్కడ, ఎలా మాట్లాడాలి అనే, ఎలా నోరు తెరవాలి అనే విషయానికి వస్తే అది మనకి అందదు. కానీ పరలోక దేవుడు తన జ్ఞానాన్ని మనకి ఇస్తేనే మనం జ్ఞానం కలిగి నోరు తెరుస్తాం. ఎందుకనంటే స్త్రీలమైన మనము రకరకాల భావోద్రేకాలను కలిగి ఉంటాం. కోపం వచ్చేస్తూ ఉంటుంది, దాంతో ఏ మాట పడితే ఆ మాటను అనేస్తూ ఉంటాము. కానీ మన కోపాన్ని అణుచుకొని ఎలాగ మాట్లాడాలి అనేది మనం చాలా తెలివిగా ప్రవర్తించి తెలివిగా మాట్లాడవలసిన అవసరం ఉంది ప్రియులారా. ఒక విషయం చెప్తాను, పిల్లలతో ఒక విధంగా మనం మాట్లాడాలి, భర్తతో ఒక విధంగా మాట్లాడాలి, అత్తగారి వైపుతో ఒక విధంగా మాట్లాడాలి, తల్లిదండ్రులతో ఒక విధంగా మాట్లాడాలి, పెద్ద పెద్ద దైవ సేవకులతో ఒకలాగా మాట్లాడాలి, విశ్వాసులతో ఒకలాగా మాట్లాడాలి. ఇంతమందిని మనం మేనేజ్ చేసుకుంటూ ఉంటున్నప్పుడు మన జ్ఞానం సరిపోదండి. అందుకే దేవుని జ్ఞానం మనకి ఎంతో అవసరం అనేది ఈరోజు నేను ఒక్క నుంచి మీకు చెప్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గనక జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఎలా మాట్లాడాలి, మన నోరు ఎలా తెరవాలి అని ఎన్నో విషయాల్ని బైబిల్ గ్రంథం మనకి నేర్పిస్తుంది ప్రియులారా. మన నోరు పెద్దదిగా చేసుకోకూడదు, అంటే అరవకూడదు, ఎంత కోపం వస్తే అంత చూపించేయకూడదు. ఇలాంటి విషయాలు బైబిల్ గ్రంథంలో మనకి ఎన్నో కనబడుతూ ఉన్నాయి ప్రియులారా. మన జ్ఞానము కలిగి మాట్లాడాలి, దాని ద్వారా ఆదరణ పొందుకోవాలి అనే విషయాలను కూడా మనము బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. ఈరోజు మనం కనుక చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూలోకంలో ఉన్నప్పుడు ఆయన నోరు తెరిచి కొండ మీద ఈలాగు బోధింపసాగెను అని రాయబడి ఉంటుంది. దేవుడే మనం ఎలా మాట్లాడాలి అని ఆలోచన చేస్తే దేవుడే మనకి మాదిరిగా కనబడుతున్నారు. యేసుక్రీస్తు వారే మనకి మాదిరి చూపిస్తూ ఉన్నారు ప్రియులారా. ఆయన నోరు తెరిచి మాట్లాడినప్పుడు బహుజన సమూహములు ఆదరించబడినట్లుగా, ఒక మంచి మార్గంలో వారు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆయన బిడ్డలమని చెప్పుకుంటూ మందిరానికి వెళ్తూ క్రైస్తవులుగా విశ్వాసురాళ్ళముగా పిలువబడే మనము కూడా అటువంటి మాదిరిని కనుపరచవలసిన వారమై ఉన్నాం. ధన్యకరమైన మాటలు మన నోటి నుంచి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. చూడండి, ఇక్కడ కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుంది. ముందు ముందు వచనాల్లో మనం కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. తన భర్తకి ఎలాంటి సలహాలు ఇచ్చింది, తన బిడ్డలతో ఆమె ఎలా మాట్లాడింది, తన పనివారితో ఆమె ఎలా ఉంది, ఎలా బిజినెస్ చేసింది. మాట మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. తెలియని సామెత ఏం కాదు. ఈమె ఇంత మేనేజ్ చేసుకుంటూ వస్తుందంటే కారణం ఏంటంటారు? ఆమె నోటి ఫలం అది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె నోటి మాటలు బాగున్నాయి కాబట్టి ఆమె ఎక్కడికి వెళ్ళినా రాణించగలిగే పరిస్థితుల్లో ఆమె ఉంది ప్రియులారా. ఈరోజు నీవు నేను గనక మన నోరు మంచిగా లేకపోతే మనం ఎక్కడా కూడా రాణించలేము, ఎవరు మనకి వత్తాసు పలికేవారు కూడా ఉండరు ప్రియులారా. ఈరోజు ఒక్క మాట పలానా ఆవిడ సంగతి ఏంటి అని అంటే ఏం చెప్తున్నారు మన గురించి? అమ్మో గయ్యాలిదండి, అమ్మో ఆ నోట్లో నోరేయకూడదండి, అంత బాగానే ఉంటుంది కానండి నోరు తెరిస్తే కంపండి, ఇలాంటి మాటలు వినబడతా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త. జ్ఞానముతో మనం నోరు తెరవాలి. భర్తతో ఒకలాగా, పిల్లలతో ఒకలాగా, బయట వారు వచ్చినప్పుడు ఒకలాగా, అత్తతో అమ్మతో ఒకలాగా, సమయస్ఫూర్తిగా సందర్భానుసారంగా మనం మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా.
బైబిల్
గ్రంథంలో సామెతల గ్రంథంలోనే ఒక మాట ఉంటుంది. సమయోచితమైన మాట ఏంటిదంట? బంగారపు పండ్లలోని పండ్ల వంటిదంట. అంటే అంత రమ్యంగా ఉంటుంది మన మాట. చాలా జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. జ్ఞానము కలిగి ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎందుకు మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. రెండో భాగం కనుక మనం చూస్తే కృపగల ఉపదేశం మనం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క స్త్రీ విషయంలోనే యేసు ప్రభు వారికి తప్ప, దేవునికి తప్ప కృపగల ఉపదేశం అనే మాట స్త్రీలమైన మనకి ఆపాదించబడింది. ఈ స్త్రీకి, గుణవతి అయిన స్త్రీకి మాత్రమే ఈ మాట ఆపాదించబడింది. ఎందుకు అనంటే స్త్రీల మాటలు అలా ఉండాలి. కృపగల ఉపదేశము. కృప అంటే మనకి తెలియందేం కాదు. కృప అంటే ఏంటో చెప్పండి. ఉచితంగా ఇవ్వబడింది మనకి. ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు మాటలు, చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు. నోటికి ఎంత వస్తే అంత, ఆలోచనకి ఎంత వస్తే అంత. ఈ సలహా ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఇలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే ఆలోచన కూడా లేకుండా ఎలాంటి సలహాలు పడితే అలాంటి సలహాలు ఇచ్చేయడం, ఉపదేశాలు ఉచితంగా ప్రసంగాలు చేయడం ఎక్కువైపోయింది ప్రియులారా. ఇది దేవుని చిత్తానుసారమైనదా కాదా అనే ఆలోచన కూడా వారికి లేదు. యాజ్ ఏ క్రిస్టియన్ ఉమెన్గా ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కృపగల ఉపదేశం నువ్వు చేయాలి. అంటే నీ ఉపదేశం ద్వారా, నీ మాటల ద్వారా, నీవిచ్చే సలహాను బట్టి ఎదుటి వారికి మేలు కలగాలి. 100% మేలు కలగాలి. కానీ వారు మరీ ఎక్కువ కీడులో పడిపోకూడదు. వారు మంచి దారిలో నుంచి చెడు దారిలోనికి వారు వెళ్ళకూడదు. ప్రియులారా, మన మాటకి అంత పవర్ ఉందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు చాలామంది తప్పటడుగు వేస్తుంది ఈ విషయంలోనే. మేమేదో మంచి చెప్పేస్తున్నాము, వారి క్షేమం కోరి చెప్తున్నాము అనుకుంటున్నారు. ముఖ్యంగా తల్లులైన బిడ్డలు మీ పిల్లలకి పెండ్లి చేసి పంపించే మీ బిడ్డలకి, లేకపోతే పెండ్లు అయిపోయిన మీ కూతుర్లకి చాలా మంచి సలహాలు ఇవ్వండి. ఈరోజు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు మీ పిల్లలకి? ఈరోజు నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలు, ఎంతమంది తల్లులు ఇచ్చే ఉపదేశాల ద్వారా అత్తగారింటికి వెళ్ళేటప్పుడు వారి కూతుర్లకి కొడుకులకి ఇచ్చే ఉపదేశాల ద్వారా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మీకు తెలియని విషయాలేమీ కాదండి. వారు మంచి చెప్తున్నాం అనుకుంటున్నారు, కానీ వారు చెప్పే మాటలను బట్టి ఆ బిడ్డ యొక్క కాపురము మరింత ప్రమాదంలోనికి వెళ్ళిపోతుందనే విషయం మీకు అర్థమవుతా ఉందా? జ్ఞానముతో, ప్రార్థనతో, మంచి విశ్వాసమైన ఒక మంచి మాటతో నీ బిడ్డలను మీరు పంపిస్తూ ఉన్నారా? నేను మంచే చెప్తున్నానులే అనుకొని నీ తలంపుని ప్రకారం మీ బిడ్డలకి మంచి చెప్తున్నాం అనుకొని చెడు మార్గంలోకి మీ బిడ్డలు నడిపిస్తూ ఉన్నారా? ఒకసారి అర్థం చేసుకోవాలి. కష్టపడమని, దేవుని మార్గంలో నడవమని, తన అత్తగారితో మామగారితో చక్కగా నడుచుకోమని, లోబడి ఉండమని భర్తకి, ఇది కృపగల ఉపదేశం చేయడం అనంటే ఆమె చేసుకుంటుందిలే నువ్వు కూర్చో, ఆయన పెట్టుకుంటాడులే నువ్వు కూర్చో, ఇలాంటివి చెప్తా ఉన్నారా? చాలా జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. మీరు ఒక కోడలుగా ఉంటున్నారు కదా, మీరు ఒక కూతురుగా ఉన్నారు కదా, భార్యగా మీ యొక్క స్థానాన్ని మీరు నెరవేరుస్తూ ఉన్నారు కదా, మరి మీరు అలా నడుచుకోలేదే. ఒకవేళ అలా నడుచుకున్న దాన్ని బట్టి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు మీకు అర్థమవుతున్నాయి కదా, మరలా నీ బిడ్డకు అది నేర్పించడం ఏంటి? ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్న మాట, కృప కలిగిన ఉపదేశం చేయండి. కృప కలిగి గనక ఉపదేశం చేస్తే, that means మేలుకరంగా గనక వాళ్ళ జీవితానికి మేలుకరంగా గనక మీరు ఉపదేశం చేయగలిగినట్లయితే, సలహా ఇవ్వగలిగినట్లయితే వారి జీవితం ఎంతో బాగుంటుంది. నీవు నీ బిడ్డ నీ దగ్గర ఉన్న దానికన్నా ఎంతో ఆనందంగా తను బయటికి వెళ్ళినప్పుడు, తన అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఎంతో క్షేమంగా ఉంటుంది అనడానికి నేను ఈ మాటలనే నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం బైబిల్ గ్రంథంలో నుంచి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందనంటే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మనం ఒకసారి చూద్దాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. అలాగుననే వృద్ధ స్త్రీలు కొండకత్తెలను మిగుల మద్యపానాసక్తులునై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు, దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకొనువారును, మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెననియు బోధించుము. ఇది స్త్రీలకి. ఇక్కడ వృద్ధ స్త్రీల గురించి చెప్తున్నారు, యవన స్త్రీలు అంటే ఇంట్లో ఉండి పనులు చేసుకుంటున్న వారి గురించి కూడా ఇక్కడ రాయబడుతుంది. నిజంగా బైబిల్ ఎంత సత్యం అండి, ఎంత మంచి నేర్పిస్తుందండి మనకి, ఎంత చక్కగా జీవించాలో మనకి నేర్పిస్తుంది. దీన్ని చదవము, దీన్ని పాటించగనుకే మనం ఎన్నో శోధనలు, కుటుంబంలో గలిబిలను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ఇక్కడ చూడండి, ఏమని బోధించమని తీతు గారికి అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నారు అని అంటే, మంచి ఉపదేశము చేసేవారిగా స్త్రీలు ఉండాలి అని వారికి నీవు బోధించు. ఏది పడితే అది కాదు, మంచి ఉపదేశము, కృపగల ఉపదేశం నువ్వు చేయాలి నీ పిల్లలకి. ఈరోజు చాలామంది పిల్లలకి మంచేదో చెడేదో మేలేదో కీడేదో నేర్పించకపోవడం వల్ల చాలామంది పిల్లలు పాడైపోతున్నారు. ఇది తల్లి బాధ్యత. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ఆడపిల్లలు మగపిల్లలు ఈరోజు ఎలా ప్రవర్తిస్తున్నారు, వారు ఎలా ప్రవర్తిస్తున్నారో అది నీ నోటి మాటలను బట్టి, నీ ఉపదేశం మీద ఆధారపడి ఉంటుందని జ్ఞాపకం చేసుకోనండి. ఈరోజు స్కూల్కి వెళ్తారు, కాలేజెస్కి వెళ్తారు, ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నారు మీ పిల్లలు? మీ బిడ్డలను బట్టి, నీకు వినబడుతున్న సాక్ష్యమును బట్టి నీకేమర్థం అవ్వాలనంటే, నేను మంచి నేర్పిస్తున్నానా, చెడు నేర్పిస్తున్నానా? వారు ఎంతో మందితో బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు ఎంతో మందితో ఫ్రెండ్షిప్ చేస్తారు. నీ భార్య, నీ భర్త ఎంతో మందితో సహవాసం కలిగి ఉండవలసిన పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు వారి మైండ్ సెట్ కొంత మారుతూ ఉంటుంది. నువ్వేం చేయాలి? రోజుకు ఆ రోజు వారిని కూర్చోబెట్టి మంచి ఉపదేశం చేసే తల్లిగా, మంచి ఉపదేశం, మంచి చెడు కనుక్కునే భార్యగా నీ ఉండొద్దా? ఖచ్చితంగా ఉండాలి. ఇలా కనుక ఉన్నట్లయితే నీ కుటుంబము దేవుని కుటుంబంగా, క్రీస్తు కేంద్రీకృతమైన కుటుంబంగా ఉంటుందనడానికి ఏ మాత్రం సందేహం లేదండి. ఈరోజు మనమే మన చేతులారా మన నోటి మాటను బట్టి, మనం చేసే ఉపదేశాన్ని బట్టి, మనం చేసే ప్రసంగాలను బట్టి, వాళ్ళకి ఇచ్చే సూచనలు, సలహాలను బట్టి మన కుటుంబము మన చేయి దాటి వెళ్ళిపోతుంది. ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఒకరితో చెప్పించుకునే పరిస్థితిలో మనం ఉండకూడదు. ఒకవేళ అలాంటి చెప్పించుకునే పరిస్థితి మనకు వచ్చినప్పుడు దానిని అంగీకరించే మనసు కూడా మనం కలిగి ఉండాలి. ఆ అవసరమైతే ఈ పాయింట్ నోట్ చేసుకోండి మీరు. ఒకరి చేత విశ్వాసి అయిన స్త్రీగా, గుణవతి అయిన స్త్రీగా నీ ఉండాలి అనుకుంటే కనుక ఒకరితో చెప్పించుకునే పరిస్థితి రావద్దు. నీ బిడ్డల విషయమైనా, నీ భర్త విషయమైనా, వ్యక్తిగతంగా నీ విషయమైనా సరే ఒకరితో చెప్పించుకునే పరిస్థితులు వద్దు. మనుషులం కాబట్టి కొన్ని కొన్ని సలహాలు, కొన్ని కొన్ని మనలో ఏదైనా తప్పు కనిపించినప్పుడు దైవ సేవకులు కావచ్చు, భర్త నుండి కావచ్చు, మన శ్రేయోభిలాషులు, స్నేహితులు ఎవరైనా మనకి చెప్తారు. దానిని మనం ఏం చేయాలి? అంగీకరించాలి. అంగీకరించే మనస్సును మనము కలిగి ఉండాలి. మనము నోరు తెరచి బాగుగా మాట్లాడాలి. మన మాటలు ఒకరిని బాగు చేసేవిగా ఉండాలి, ఒకరికి మేలు చేసేవిగా ఉండాలి. మొదట వ్యక్తిగతంగా నీకు, రెండవదిగా నీ బిడ్డలకు, నీ భర్తకు, నీ కుటుంబానికి, నీ సరౌండింగ్స్. నువ్వు దైవ సేవకురాలు అయితే నీ సంఘానికి మేలుకరమైన మాటలుగా మన మాటలు ఉండాలి. అట్టి మాటలు దేవుడు మన నోట ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వందనాలు నాయన. ఈరోజు మేము ఎలా నోరు తెరుస్తున్నామో, ఎందుకు నోరు తెరుస్తున్నామో అయ్యా, మా మాటల ద్వారా ఎంతమంది నొప్పించబడుతున్నారు, ఎంతమందికి మేలు కలుగుతుందో పరిశీలన చేసుకునే సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు. ఎవరినైనా ఇప్పటి వరకు మా నోటి మాటల ద్వారా నొప్పించి ఉంటే దయతో క్షమించండి నాయన. ఇక నుంచి నీ పరలోక జ్ఞానమును స్త్రీలమైన మా అందరికీ దయచేయండి. మా నోటి మాటల ద్వారా అనేక మంది ఆదరించబడడానికి, మా కుటుంబము మంచి మార్గంలో నడవడానికి, మంచి సలహాలు ఇచ్చే మంచి జ్ఞానం కలిగిన స్త్రీలుగా, గుణవతి అయిన స్త్రీలుగా మమ్మల్ని ఉంచి ప్రభువా, నీ సన్నిధిలో మేమందరము సంపూర్ణులమవుటకు సాగిపోయే భాగ్యమును అనుగ్రహించమని యేసయ్య నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.